Chinni అయితే బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ కావేరి అయితే, బాధపడకు చిన్ని, ఇది మనకి ఈ బాధలు ఇంకా మనకి కొన్నాళ్ళు మాత్రమే. కొన్నాళ్ళలో ఇంకొద్ది రోజుల్లో మనకి బాధలన్నీ తీరిపోయి కష్టాలన్నీ తీరిపోయి మనం సంతోషంగా ఉంటాము అని చెప్పి తననైతే ఓదార్చుతూ ఉంటుంది. ఇక పద ఇంటికి వెళ్దామని చెప్పి కావేరి చిన్నిని తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అల్లుడైతే ఇలా అంటూ ఉంటాడు, అత్తయ్య ఇక్కడ దగ్గరలోనే నాన్న షా బట్టల షాప్ ఉంది, అక్కడికి వెళ్దాం పద అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక టైలర్ షాప్కి అయితే ఆ చిన్నిని అలాగే వాళ్ళ అత్తయ్యని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ టైలర్ షాప్కి వెళ్తూ ఉంటారు. అక్కడే ఉన్న టైలర్ షాప్లో కావేరి వాళ్ళ అన్నయ్య సత్యం మిషన్ కుడుతూ ఉండడం చూసి కావేరి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక సత్యం అయితే అలా మిషన్ కుట్టుకుంటూ ఉంటాడు. అది చూసి ఒక్కసారిగా అక్కడే నిలబడి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, అన్నయ్య అప్పట్లో ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు. అప్పట్లో అయితే నలుగురికి పనులు చెప్పేవాడు, ఒక రాజులా బ్రతికేవాడు. అలాంటి అన్నయ్య ఇప్పుడు ఇక్కడ టైలర్ షాప్ పెట్టుకొని టైలర్లా బట్టలు కుట్టుకుంటున్నాడా అని చెప్పి తనైతే వాళ్ళ అన్నయ్య గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అన్నయ్య గురించి ఆలోచించి కావేరి అయితే అక్కడే అలా నిలబడి ఏడుస్తూ ఉండిపోతుంది. అది చూసి చిన్ని కూడా బాధపడుతుంది. If you like this video please subscribe.